ఏంటో అసలు తెలియట్లేదు. ఈ రైడ్ మొత్తం అన్ని కష్టాలే ఉన్నాయి నాకు, ఎందుకో అన్ని కష్టాలే.
సో ఫైనల్లీ మన సైకిల్కి పంక్చర్ అయితే వేయించేసి కొత్త టైర్ కూడా వేయించేసాను అనమాట. గేట్ క్రాస్ అయితే మనం NH 16లోకి అయితే వెళ్ళిపోతాం, నేషనల్ హైవే 16కి అయితే వెళ్ళిపోతాం. రోటీ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాను అనమాట. రోటీ చికెన్ కర్రీ అయితే తినబోతున్నాను.
ఇక్కడ నుంచి మనకి భువనేశ్వర్ 140 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంది. స్మెల్ అయితే విపరీతంగా వస్తుంది నాకు. ముందే 500 మీటర్స్ నుండి వస్తుంది, ఇంతవరకు కూడా వస్తుంది. అబ్బా ఉండలేకపోతున్నాం. ఎలిఫెంట్ క్రాసింగ్ జోన్ మీరు చూసుకోవచ్చు, మొత్తం కొండల మధ్యన ఉంది రోడ్డు.
నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన నేపాల్ సైకిల్ రైడ్లో భాగంగా ఈరోజు డే 6 అనమాట. ప్రెసెంట్ నేను బెరంపూర్లో అయితే ఉన్నాను అనమాట. ఈరోజు బెరంపూర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోబోతున్నాను. ఈరోజు ఎక్కడి వరకు వెళ్తాననేది నాకైతే తెలీదు, ఎందుకంటే మన సైకిల్ కండిషన్ అయితే బాగోలేదు. మన సైకిల్ టైర్స్ రెండు అరిగిపోయాయి, నా దగ్గర స్పేర్ టైర్స్ లేవు, ట్యూబ్స్ లేవనమాట. సో ఏం జరగవచ్చో ఏం జరగకపోవచ్చో మనం ఏది చెప్పలేము. సో నేను డెస్టినేషన్ ఇది అని పెట్టుకోలేదు, just go with the flow, వెళ్ళిపోవడమే. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ అయిపోదాం. ప్రస్తుతం నేనున్న ఏరియా పేరు వచ్చేసి సంతరణి స్ట్రీట్ అంట. ఈ ఏరియాలో ఉన్న గ్రీన్ హౌస్ డార్మెటరీలో అయితే నేను నిన్న రూమ్ అయితే తీసుకున్నాను, ఇక్కడే స్టే చేశాను అనమాట. మీరు ఎవరైనా బెరంపూర్ వస్తే చాలా చీప్గా ఇక్కడ రూమ్స్ అయితే దొరుకుతాయి. 200 పర్ డేకి అయితే తీసుకున్నారు. సో ఈ స్ట్రీట్లో అయితే ఉన్నాను, ఇక్కడ నుంచి ఇంకైతే స్టార్ట్ అయిపోతాను. రోడ్స్ అంత బిజీగా ఏం లేవు. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 9 o'clock అయితే అయిపోయింది. అయినా కొంచెం ఖాళీగానే ఉంది, ట్రాఫిక్ పెద్దగా ఏం లేదు ఇక్కడ. ఇప్పుడైతే నేను బరంపూర్ రైల్వే గేట్ దగ్గర అయితే ఉన్నాను. ఈ గేట్ క్రాస్ అయితే మనం NH 16లోకి అయితే వెళ్ళిపోతాం, నేషనల్ హైవే 16కి అయితే వెళ్ళిపోతాం. ఇంకా ట్రైన్ ఏదో వస్తున్నట్లుంది, ఇక్కడ గేట్ అయితే వేశారు చూడండి, రెండు పక్కల ఫుల్ ట్రాఫిక్. ఈ రైల్వే గేట్ కాకుండా మనకి రైట్ సైడ్ ఫ్లైఓవర్ ఉంటుంది NH 16 మీదకి వెళ్ళిపోవడానికి, అలా కూడా వెళ్ళిపోవచ్చు. సో కిందన కూడా ఊరు ఉంది కాబట్టి ఈ రైల్వే గేట్ అనేది ఉందన్నమాట.
ఫైనల్లీ నేను బెరంపూర్ సిటీ నుంచి అయితే బయటకైతే వచ్చేసాను, మీరు చూసుకోవచ్చు. ఇంకా ఆ బోర్డు దాటగానే మనకి NH 16 మొత్తం. ఇదిగోండి రైట్ సైడ్ నుంచి ఉంది కదా, ఇదంతా NH 16 అనమాట. సో ఇప్పుడు మనం నేషనల్ హైవే 16లోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఏదైతే జరగకూడదు అయితే అనుకున్నానో అదే జరిగింది. సైకిల్ మళ్ళీ పంక్చర్ పడిపోయింది, లీక్ ప్యాచ్ అవుతుంది. సైకిల్ గాలి అలా తగ్గిపోయింది, గాలి పెడితే మళ్ళీ తగ్గిపోతుంది. లీక్ ప్యాచ్ పడింది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ముందుకే పంక్చర్ షాప్ ఉందని చెప్పారు, అక్కడికి వెళ్తున్నాను. అమ్మా ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఒకే ఒక టైర్ ఉంది స్పేర్గా, కానీ అది నేను చేంజ్ చేశాను కానీ అది అవ్వట్లేదు నా వల్ల. ట్యూబ్ అయితే ఇది ఒకటే ఉంది, ట్యూబ్ కానీ పోయిందంటే మళ్ళీ మనకి ఇంకా అవ్వదు. ఇక్కడ ట్యూబ్స్ ఏమో దొరకట్లేదు. అర్జెంట్గా పంక్చర్ షాప్కి వెళ్ళి దీన్ని జాగ్రత్తగా కొంచెం చేయించాలి. సో ఫైనల్లీ ఇక్కడ ఒక పంక్చర్ షాప్కి అయితే తీసుకొచ్చాను మన సైకిల్ని. ఇప్పుడైతే దానికి పంక్చర్ వేయించి ఏదో విధంగా చేయించాలి. సో ఇక్కడైతే పంక్చర్ షాప్ ఆయన ఉన్నారు, మన తెలుగు వాళ్ళే, పర్లేదు. సైకిల్కి అయితే టైర్ బ్యాక్ టైర్ తీస్తారు ఆయన, ఇంకా పంక్చర్ అయితే వేస్తానన్నారు. నా దగ్గర ఎక్స్ట్రా ఫోల్డింగ్ టైర్ అయితే ఉంది. ఇది 2 నెంబర్లు కరెక్ట్లేదు, దానికి ఉంది దీనికి ఉంది సెట్ అవ్వట్లేదు అని అన్నారు. సరే ఒకసారి వేసి చూడండి అంటే వేసి చూస్తాను, సెట్ అయితే అవుద్ది లేదా దానికి ఏదైనా పరిష్కారం చెప్తాను అన్నారు. సో ఇప్పుడైతే చేస్తారు. ఇంకా నా దగ్గర ఉన్న స్పేర్ టైర్ ఉంది కదా కొత్తది, అదైతే వేయిస్తున్నాను. సరిపోద్ది అంటున్నారు, ఇంకా ఫుల్గా వేస్తే తెలియదు, నాకైతే డౌట్ ఉండిపోయింది, అతనైతే సరిపోద్ది అని అన్నారు. ఇప్పుడు మన ట్యూబ్కి పంక్చర్ అయితే వేశారు, మెయిన్ ఒక పంక్చర్ పడ్డది అది వేశారు. మిగతా ఏమైనా ఉన్నాయేమో అక్కడ చెకింగ్ అయితే చేస్తున్నారు వాటర్లో పెట్టి. నిన్న మనం చంద్రగిరి నుంచి వస్తుండగా పంక్చర్ పడ్డది కదా ఆ ట్యూబ్ ఇది. సో దీనికి కూడా వేయించడానికి ట్రై చేస్తున్నాను. ఇదైతే దీని కండిషన్ అస్సలు బాగోలేదని చెప్పారు, పగిలిపోయింది కదా, సో అందుకే బాగోలేదు. ఏదో అందాక మనకి స్పేర్గానే ఉంటుందని దీనికి పంక్చర్ అయితే ఇస్తున్నాను. సో ఫైనల్లీ మన సైకిల్కి పంక్చర్ అయితే వేయించేసి కొత్త టైర్ కూడా వేయించేసాను అనమాట. సో మొత్తానికి అయితే అయిపోయింది, అంతా హ్యాపీయే, ఇప్పుడైతే పర్లేదు. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని నేనైతే స్టార్ట్ అయిపోవాలి ఇక్కడ నుంచి. ఇంకా మనకి NH 16 ఈ పక్కనే ఉందన్నమాట, అక్కడి నుంచి మనం ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోవాలి భువనేశ్వర్ సైడ్. సో ఫైనల్లీ నేనైతే స్టార్ట్ అయిపోయాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయిపోయింది. అంటే గంట ఆ టైం తీసుకుంది మొత్తం పని అంతా అయ్యేసరికి. అతనైతే నా దగ్గర డబ్బులు కూడా తీసుకొని అనేసారు, కానీ మన కోసం గంట కష్టపడ్డాడు ఆయన, టైర్ వేయడం, 2 ట్యూబులకి పంచర్ వేయడం. సో నేనైతే అతని రుణాన్ని ఊరికే ఉంచుకోను, నేనైతే అమౌంట్ ఇచ్చేసాను. సో మొత్తానికి స్టార్ట్ అయ్యా. ఈరోజు ఎండ కూడా మామూలుగా లేదు, ఏంటో అసలు తెలియట్లేదు. ఈ రైడ్ మొత్తం అన్ని కష్టాలే ఉన్నాయి నాకు, ఎందుకో అన్ని కష్టాలే.
ప్రజెంట్ నేను ఛత్రపూర్ టౌన్ బయట అయితే ఉన్నాను. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి ఛత్రపూర్ వస్తుంది. ఇది బెరంపూర్కి 22 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇంతవరకు నేను 22 కిలోమీటర్స్ అయితే జర్నీ చేశాను. సో మనం ఊర్లోకి వెళ్దాం, ఇలా బైపాస్ హైవే మీద వెళ్ళిపోతాం NH 16 మీద నుంచి. సో ఇదనమాట ఛత్రపూర్. ఇప్పుడు టైం వచ్చేసి 12 అయితే అయిపోయింది. ఇంతవరకు నేను రైడ్ చేసింది ఎంతో తెలుసా? 25 కిలోమీటర్స్. జస్ట్ ఛత్రపూర్కి అవుట్కట్స్కి మళ్ళీ వచ్చాను అనమాట. స్టార్టింగ్ నుంచి దాటాను ఇలాగా. కావాలనుకుంటే లోపలికి వెళ్ళడానికి నా బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఈరోజు రైడ్ ఏం చేయలేకపోయాను, ఎందుకంటే టైర్ పంక్చర్ అవ్వడం ఒక 1 అవర్ వేస్ట్ అయిపోయింది. నెక్స్ట్ థింగ్, టైర్ చేంజ్ చేసిన తర్వాత సైకిల్ పెద్ద స్పీడ్ ఏమి వెళ్ళట్లేదు, చాలా స్లోగా వెళ్తుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మన పాత టైర్ కంటే దీనికి కొంచెం బటన్ ఎక్కువ ఉంది. దానివల్ల ఏంటంటే మడ్ గేర్కి తగులుతుంది ఈ బటన్ అనేది. సో అలా రబ్ అవ్వడం వల్ల సైకిల్ స్లోగా వెళ్తుంది ఎంత ఫాస్ట్ తొక్కినా. సో రైడ్ అయితే ఎక్కువ చేయలేకపోతున్నాను, టైం కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను మధ్యాహ్నం భోజనం కోసం అయితే ఆగాలి. ఇక్కడ ఎక్కడైనా హోటల్స్ ఏమైనా దొరికితే ఫుడ్ కోసం అయితే ఆగాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను లంచ్ బ్రేక్ కోసం అయితే ఆగాను అనమాట. ఇదిగోండి కనిపిస్తున్న ఈ దాబా దగ్గర అయితే లంచ్ అయిపోతున్నాను. టైం వచ్చేసి 12:40 అయితే అయిపోయింది. ఇప్పుడు లంచ్ అయితే ఇక్కడ చేసేసి ఇంకా తర్వాత స్టార్ట్ అవుతాను. మన సైకిల్ సైడే పెట్టేశాను. ఈ దాబాలో అయితే ఇప్పుడు లంచ్ అయిపోతున్నాను. NH 16 పక్కనే ఉంది ఇది. రోటీ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాను అనమాట. రోటీ చికెన్ కర్రీ అయితే తినబోతున్నాను. ఇప్పటికి లంచ్ అయితే ఇదనమాట. ప్రస్తుతం నేను ఒడిశాలోని రుషికుల్య రివర్ పైన అయితే ఉన్నాను. ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు రుషికుల్య రివర్ అనమాట. ఈ రివర్ పైన అయితే NH 16 flyover అయితే ఉంది. ఇదంతా చూసుకోవచ్చు, చాలా పెద్ద రివరు. మనకి బీచ్ పక్కనే ఉంటుంది. రైట్ సైడ్కి ఒక 3 to 4 kilometres అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడే కలుస్తుంది అనమాట ఈ రివరు. బీచ్ మనకి పక్కనే ఉంది. ఇక్కడ విండ్ స్పీడ్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. చూసుకోవచ్చు, అటు సైడ్ ఒక రైల్వే బ్రిడ్జ్ కూడా ఉంది మనకి. చూడండి, ఇదనమాట రుషికుల్య రివర్. ఇప్పుడైతే నేను రుషికుల్య రివర్ దాటి గంజాం దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. గంజాం టౌన్ మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తూ ఉంటుంది, చూసుకోవచ్చు. గంజాం బోర్డు కూడా అక్కడ కనిపిస్తుంది. కానీ మనం టౌన్లోకి అయితే వెళ్ళాం, రైట్ సైడ్ నేషనల్ హైవే పైన అయితే వెళ్ళిపోతున్నాం. ఇదనమాట. ఇక్కడ నుంచి మనకి భువనేశ్వర్ 140 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంది. ప్రెసెంట్ నేను ఒక ఎలిఫెంట్ జోన్లో అయితే ఉన్నానన్నమాట. ఎలిఫెంట్ క్రాసింగ్ జోన్ అనమాట, కొండల మధ్యన. నాకు బ్యాక్ సైడ్ ఒక 200 మీటర్స్ బ్యాక్ ఒక ఎలిఫెంట్ చచ్చిపోయింది, రోడ్ సైడ్ అయితే ఉందన్నమాట. స్మెల్ అయితే విపరీతంగా వస్తుంది. నాకు ముందే 500 మీటర్స్ నుండి వస్తుంది, ఇంతవరకు కూడా వస్తుంది. అబ్బా ఉండలేకపోతున్నాను, ఎలా ఉందంటే అసలు ఏరియాలో ఉండలేకపోతున్నాను. కాకపోతే ఏంటంటే నీ చిన్న అప్పు అయితే ఉంది, ఇదంతా ఎక్కించాలి, అంతా డౌన్ అనమాట. సో ఆగాననేసి చెప్తున్నాను. ఇదిగోండి ఏరియా అంతా ఎలిఫెంట్ క్రాసింగ్ జోను, మీరు చూసుకోవచ్చు. మొత్తం కొండల మధ్యన ఉంది రోడ్డు.
అక్కడ ఆ బ్యాక్ సైడ్ ఆ లారీ వస్తుంది కదా, ఆ బ్యాక్ సైడ్ లారీ ఆ వెనక్కి అనమాట చచ్చిపోయింది ఎలిఫెంట్. అసలు ఏ లారీ ఏదో గుద్దేసి ఉంటుంది, దాన్ని తీసి సైడ్ నోడేశారు అంతే పాపం. ఇప్పుడు నేను ఉంటున్న కొండల మీద నుంచి నాకు చిలికా లేక్ అయితే కనిపిస్తుంది. మన ఇండియాలోనే బిగ్గెస్ట్ సాల్ట్ లేక్ అనమాట ఈ చిలికా లేక్. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. కొంచెం ఈవినింగ్ అయిపోతుంది, మంచు వల్ల కనిపించట్లేదు, కానీ చిలికా లేక్ అయితే అక్కడ ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే భువనేశ్వర్ ఇంకా 105 కిలోమీటర్లు ఉంది. అండ్ కోల్కతా 559, బాలాసోర్ వచ్చేసి 301, కటక్ 128 కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుంచి అయితే. మన జర్నీ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇన్ని రోజులకి ఇంకో టోల్ గేట్ని అయితే దాటబోతున్నాము. ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. నేపాల్ రైడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి డే 1లో అయితే మన ఆంధ్రప్రదేశ్లో మండపం టోల్ ప్లాజా అయితే దాటాను. మళ్ళీ ఇన్ని రోజులకి ఒడిస్సాలో ఫస్ట్ టోల్ ప్లాజాని అయితే దాటిపోతున్నాను. మనకి రైడ్లో సెకండ్ టోల్ ప్లాజా, ఒడిస్సాలో అయితే ఇది ఫస్ట్ టోల్ ప్లాజా అనమాట. ఇది ఈ టోల్ ప్లాజా నేమ్ వచ్చేసి గురపల్లి టోల్ ప్లాజా. చలో ఇంకా సెకండ్ టోల్ ప్లాజాని అయితే దాటేద్దాం. గురపల్లి టోల్ ప్లాజా దాటేస్తున్నాం, దాటేస్తున్నాం, సెకండ్ టోల్ ప్లాజా దాటేస్తున్నాం. మనకి ఆల్ ఇండియా పర్మిట్ ఉంది కాబట్టి మన దగ్గర రూపాయి తీసుకోరు. మనది అంతా VIP vehicle అనమాట. సో ఫైనల్లీ మనం సెకండ్ టోల్ ప్లాజాని అయితే దాటేసాం. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 5 o'clock అయితే అవుతుంది అనమాట. సో నేను ఇప్పుడు చిలికా లేక్కి దగ్గరలో ఉన్నాను. బలుగాన్ అనే ఊరు ఉంటుంది కదా, ఆ ఊరికి దగ్గరలో ఉన్నా. ప్రెసెంట్ నాకు ఇప్పుడు స్టే కావాలన్నమాట. సో నేను ఇక్కడైతే దాబాకి అయితే వచ్చాను. అలాగే ఏదో ఒకటి తినేసి వీళ్ళకి స్టే అడగదామని అయితే వచ్చాను అనమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి చిలికా లేకు రేపు ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నా. సో ఇక్కడ రూమ్స్ అన్నీ ఉన్నాయి కానీ రూమ్స్లో స్టే చేస్తే డబ్బులు వేస్ట్. సో ఫ్రీగా ఈ నైట్కి స్టే చేసి రేపు ఉదయం అయితే వెళ్దామని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. చూడండి, ఈ దాబాకి అయితే వచ్చాను. ఇది హైవే పక్కనే ఉందన్నమాట. చూసుకున్నట్లయితే అదే హైవే అనమాట. ఇక్కడ దాబా అంతా భారీగా ఉంది. సో అందుకనే ఇక్కడ కొంచెం అడగడానికి అయితే వచ్చాను. ఇక్కడ అడగాలి, ఏదో ఒకటి ఫుడ్ తినేసి వీళ్ళ దగ్గర కొంచెం ఏదో విధంగా మాట్లాడి స్టే అడగాలి. ఇదిగోండి లోపల అంతా ఉంది, ఏదో ఒక మూల మనకి ఇస్తే పడుకోవచ్చు అనమాట. ఇదంతా దాబా అనమాట. సో ఫైనల్లీ మనకి ఇక్కడ స్టే అయితే దొరికింది. ఇక్కడ ఓనర్ గారిని అయితే అడిగాను, స్టే అయితే ఇచ్చారు. లోపలైతే మనకి నైట్కి అయితే పడుకోవచ్చు అనమాట. ఇంకా ఈ రోజు నైట్ ఇక్కడ స్టే చేసి రేపు చిలికా లేక్ ప్లాన్ చేయాలి. అంటే బోటింగ్ ఉందో లేదో నాకు తెలీదు, ఇక్కడ వాళ్ళకి అడిగితే వాళ్ళకి తెలియదు అంటున్నారు. సో ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్ అయితే నాకు డిస్టెన్స్ చిలికా లేకు. ఇక్కడ నుంచి వెళ్ళాలి. రేపు మార్నింగ్ లేచాక అక్కడికి వెళ్ళి మొత్తం ఏంటి అనేది తెలుసుకోవాలన్నమాట. బోటింగ్ ఉంటే చిలికా లేక్ని చూపిస్తాను. ఇంకా ఈ రోజు నైట్ మనకి స్టే అయితే ఇక్కడ సెట్ అయిపోయింది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్, మళ్ళీ కలుసుకుందాం.